Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, మిత్రులారా, అల్హమ్దులిల్లా అల్హమ్దులిల్లా, Ramazan యొక్క నెల అతి త్వరలోనే మన ముందుకు రానున్నది. ఇప్పుడు చాలామందికి ఉన్న సందేహం ఏమిటి అంటే Ramazan యొక్క time table, ఉపవాసం యొక్క time table, ఇఫ్తారీ యొక్క time table. ఈ యొక్క time table చాలామందికి తెలియక వాళ్ళకి కనిపించిన ప్రతి టైం టేబుల్ని ఫాలో అయిపోతూ ఉంటారు. కానీ ఒక విషయాన్ని తప్పకుండా మీరు గమనించాలి. అది ఏమిటి అనగా time table అనేది ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఏదో ఫలానా కార్డు దొరికింది, దాంట్లో దువాలు ఉన్నాయి, దాంట్లో టైమింగ్ ఉందని చెప్పి దాన్ని కనుక ఫాలో అవుతే ఈ యొక్క చిన్న తప్పు వలన మీ యొక్క ఉపవాసాలు కూడా అవ్వవు. అందువలన ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించండి. ఒకవేళ అల్హమ్దులిల్లా మీ యొక్క ఊరిలో, మీరు ఉండే ప్రదేశంలో మస్జిద్ తరపు నుండి, లేదంటే మీ యొక్క ఊరి తరపు నుండి, మీ యొక్క డిస్టిక్ తరపు నుండి మీకు గనక ఏదైనా కార్డు దొరికితే, లేదా మీకు గనక ఏదైనా కార్డు వస్తే మీ దగ్గరికి, దాన్ని మీరు ఫాలో అయిపోండి. ఒకవేళ రాలేదు, మీరు ఎక్కడైనా వేరే ప్రదేశంలో ఉన్నారు, లేదంటే ఒక పల్లెటూరులో ఉన్నారు అనుకున్నప్పుడు ఈ యొక్క వీడియో మీకు తప్పకుండా పనిచేస్తుంది. ఇప్పుడు నేను మీకు ఒక వీడియో చూపిస్తాను. ఈ యొక్క వీడియోలో మీకు ప్రతి ఒక్కరి దగ్గర ఆండ్రాయిడ్ ఫోన్ ఉంటుంది కాబట్టి ఆ యొక్క ఆండ్రాయిడ్ ఫోన్లో Sehri సమయం, ఇఫ్తారీ సమయం ఎలా చూసుకోవాలి, పూర్తి లోకంలో మీరు ఎక్కడున్నా కూడా ఇంటర్నెట్ ఉండి మీ దగ్గర మొబైల్ ఫోన్ ఉంటే చాలు, మీరు ఎక్కడున్నా కూడా Sehri మరియు ఇఫ్తారీ యొక్క సమయాన్ని మీరు చూసుకోవచ్చు. నేను మీ ముందు ఒక వీడియో ప్లే చేస్తాను. ఈ యొక్క వీడియో పోయిన సంవత్సరంది. మీరు ఒక పద్ధతి మాత్రమే తెలుసుకోండి, దాన్నే మీరు ఫాలో అవ్వాలని నేను చెప్పట్లేదు. అల్హమ్దులిల్లా ఈ యొక్క వీడియోలో నేను పూర్తిగా చెప్పాను ఎలా చేయాలి, ఏమి చేయాలి, ఏమిటి అన్నది. దాని ప్రకారంగా మీరు ఫాలో అవ్వండి. ఇంకా మీరు ఎవరిని కూడా అడగాల్సిన అవసరం లేదు, ఎలాంటి Ramazan కార్డును కూడా ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు ఇన్షాల్లా. ఇప్పుడు వీడియో ప్లే చేస్తాను, మీరే గమనించండి.
ఇక్కడ చూడండి, మీకు కనిపిస్తుంది ముస్లిం ప్రో యాప్. ఇది ముస్లిం ప్రో యాప్ అండి. ఇది నేను 4-3 సంవత్సరాల నుంచి చూస్తున్నాను, దీన్ని గమనిస్తున్నాను. ఇది బాగానే ఉంటుంది, అందుకనే దీన్ని మీకు సజెస్ట్ చేస్తున్నాను. మీరు దీన్ని ముందుగా డౌన్లోడ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో, అదేవిధంగా కింద కామెంట్స్లో ఈ యొక్క వీడియో లింక్ ఇస్తాను, దీన్ని ముందుగా డౌన్లోడ్ చేసుకోండి. ఆ తర్వాత మీరు దీన్ని ఓపెన్ చేయండి. ఇలా కొన్ని యాడ్స్ వస్తూ ఉంటాయి, దీన్ని మీరు స్కిప్ చేసుకోండి. ఆ తర్వాత చూడండి, ఇక్కడ కింద మనకి టుడే, ప్రేయర్స్, ఖురాన్, ప్రొఫైల్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో వీటితో ఇప్పుడు మనకి పని లేదు. ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఇఫ్తారీ, Sehri ఎప్పుడు చేయాలి, ఎప్పుడు మొదలు పెట్టాలి అన్నది. ఇక్కడ ప్రేయర్స్లోకి వెళ్ళాలి. ప్రేయర్స్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి, మనకి ఫజర్, సన్ రైజ్, జొహర్, అసర్, మగరిబ్, ఇషా ఇవన్నీ కూడా ఇక్కడ రాసున్నాయి. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ముందుగా ఇక్కడ పైన ప్రేయర్స్ అని చెప్పి మనకి ఉంది, అక్కడ మనం క్లిక్ చేయాలి. తర్వాత ఇక్కడ చూడండి లొకేషన్లోకి వెళ్ళి మీరు ఎక్కడ ఉంటున్నారు. ఇప్పుడు బై ఎగ్జాంపుల్ నేను చిత్తూరు డిస్టిక్ చిత్తూరు డిస్టిక్లో ఉంటున్నాను. సో ఇక్కడ నేను చిత్తూరు అని చెప్పి ఎంటర్ చేయాలి. చిత్తూరు అని చెప్పి ఎంటర్ చేసిన తర్వాత మొత్తం ఇండియాలో ఎన్ని చిత్తూరులు ఉన్నాయి ఇక్కడ చూడండి. కేరళలో చిత్తూరు ఉంది, ఇక్కడ ఒక చిత్తూరు ఉంది, అదేవిధంగా మన ఆంధ్రాలో కూడా చిత్తూరు ఉంది, ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఆంధ్రాలో చిత్తూరు ఏదైతే ఉందో దీన్ని నేను క్లిక్ చేస్తున్నాను. ఇది క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు చిత్తూరు యొక్క టైమింగ్స్ ఏదైతే ఉన్నాయో, అంటే చిత్తూరు డిస్టిక్లో ఎన్ని ఊర్లు అయితే ఉన్నాయో ఆ ఊరిలో మీ ఊరు కనుక ఉంటే మీకు ఈ యొక్క టైమింగ్ పనిచేస్తుంది. ఇక్కడ పైన ఫజర్ నమాజ్ యొక్క సమయం ఎప్పుడు మొదలవుతుందండి? 5:07 ఫజర్ నమాజ్ సమయం మొదలవుతుంది. సో మీరు Sehri భోజనం 5 గంటల వరకు, అనగా ఈ సమయం ఏదైతే మనకు కనిపిస్తుందో ఈ యొక్క సమయానికన్నా 10 నిమిషాలు ముందుగా మనం Sehri భోజనం పూర్తి చేసుకోవాలి. మీరు ఎక్కడ ఉన్నా కూడా ఈ లొకేషన్లో క్లిక్ చేయండి. మీరు ఏ ఊర్లో ఉన్నా కూడా ఆ యొక్క ఊరు పేరు ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక్కడ సో మీరు కూడా అదేవిధంగా ఇక్కడ మీరు ఏ ఊర్లో అయితే, అంటే ఏ డిస్టిక్లో అయితే మీరు ఉంటున్నారో ఆ యొక్క డిస్టిక్ని ఇక్కడ ఎంటర్ చేసి దాన్ని కనుక సెర్చ్ చేస్తే ఆ యొక్క ప్రదేశంలో ఉన్న నమాజ్ టైమింగ్స్ మనకి కనిపిస్తాయి. ఇక్కడ నేను విశాఖపట్నం ఓకే చేశాను. ఇప్పుడు విశాఖపట్నంలో టైమింగ్స్ ఇలా ఉన్నాయి. 4:48 ఫజర్ నమాజ్ యొక్క సమయం మొదలవుతుంది. అప్పుడు మనం Sehri భోజనం ఎప్పటి వరకు చేయాలి? 4:40 వరకు Sehri భోజనాన్ని పూర్తి చేసుకోవాలి. ఇప్పుడు ఇఫ్తారీ చేయాలి. ఇఫ్తారీ చేయాలంటే సాయంత్రం మగరిబ్ సమయం కాబట్టి ఇక్కడ చూడండి మగరిబ్ అని రాసుంది. ఈ మగరిబ్లో 6:09 ఉంది కాబట్టి 6:10 మనం ఇఫ్తారీ మొదలు పెట్టవచ్చు. అంటే ఇఫ్తారీ భోజనం చేయవచ్చు, దుఆ చదువుకొని ఇఫ్తారీ భోజనం చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు ఏ ఊర్లో ఉన్నా కూడా ఇక్కడ ఫజర్ సమయం, ఇక్కడ మగరిబ్ సమయం చూసుకుంటే సరిపోతుంది. అందుకనే ఈ యొక్క యాప్ మీ అందరికీ పరిచయం చేయడం జరుగుతుంది. దీనివల్ల మీరు చాలా లాభం పొందవచ్చు. అదేవిధంగా ఎవరైనా ఖురాన్ చదువుకోవాలనుకుంటే ఇక్కడ ఖురాన్ అని చెప్పి ఒక యాప్ ఉంది. ఇక్కడ మీకు అడుగుతుంది మీరు ఖురాన్ని వింటారా లేదంటే ఖురాన్ని చదువుతారా అని చెప్పి. సో ఇదంతా కూడా చాలా బాగుంటుంది ఇన్షాల్లా మీరు కనుక దీన్ని అర్థం చేసుకుంటే. సో ముందుగా నేను మీ అందరికీ Sehri భోజనం, ఇఫ్తారీ భోజనం గురించి Ramazan నెలలో కానివ్వండి, మామూలు రోజుల్లో కానివ్వండి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. మీరేం లేదు, ఫజర్ సమయం మగరిబ్ సమయం చూసుకుంటే సరిపోతుంది. ఫజర్లో ఆ సమయం కన్నా ముందు మనం Sehri భోజనం పూర్తి చేసుకోవాలి. మగరిబ్లో ఈ సమయం తర్వాత ఇఫ్తారీ భోజనం చేసుకుంటే సరిపోతుంది. దీనివల్ల మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు ఎక్కడ ఉన్నా, లోకంలో ఎక్కడ ఉన్నా కూడా ఈ యాప్ మీకు పనిచేస్తుంది, మీకు బాగా సహాయపడుతుంది. ప్రతి ఒక్కరు కూడా మన యొక్క వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి. ఇన్షాల్లా మీ అందరికీ ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరూ మన యొక్క వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి, మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేస్తూ ఉండండి.
ఈ యొక్క వీడియో చూశారు కదా, ఈ యొక్క వీడియో చూసిన తర్వాత మీకు అర్థమైపోయి ఉంటుంది, ఏ ప్రదేశంలో ఉన్నా కూడా, ఇండియాలో కానీ వేరే దేశాలలో కానీ ఎక్కడున్నా కూడా మీరు దీన్ని ఫాలో అయిపోండి. మీరు ఎలాంటి సంవత్సరంలో ఉన్నా, 2025 కాదు, 2024 కాదు, 2030, 2036లో కూడా మీరు ఇదే విధంగా ఫాలో అయిపోండి ఇన్షాల్లా. మీకు తప్పకుండా ఒక మంచి అవగాహన కలిగింది, ఒక మంచి అవగాహన తెలిసింది అని చెప్పి నేను అనుకుంటున్నాను. మీకు ఏదైనా సందేహం ఉంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. ఇన్షాల్లా నేను మీకు సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.